Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో బుచ్చయ్యపేట ఎంపీడీఓ వెంకటాచార్యులు మాట్లాడుతూ జిల్లా అధికారులు కలెక్టర్ గారు, డిపిఓ గారు ఆదేశాల మేరకు పెన్షన్లు ఈ రోజు ఉదయం 5 గంటలకే మొదలుపెట్టి 98% పూర్తి చేశామని, మిగిలిన 1% కూడా ఈ రోజు సాయంత్రంలోపు పూర్తి చేస్తామని, మిగిలిన 1% రేపు పూర్తి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమం సచివాలయ సిబ్బంది పూర్తిగా సహకరించారని, ప్రభుత్వానికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా గత ప్రభుత్వం వలె ఉదయం 5 గంటల నుండి పెన్షన్ పంపిణీ కార్యక్రమం సచివాలయ సిబ్బంది చేశారని సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చయ్యపేట ఈవో, పిఆర్డి వడ్డాది పంచాయతీ సెక్రటరీ లోవరాజు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రత్యేక డ్రైవ్ కింద, అంటే ప్రతి నెల ఇచ్చిదే. ఈ నెల 1వ తారీఖు నుండి 2వ తారీఖు 2 రోజులు గవర్నమెంట్ వారు ఉత్తర్వుల ప్రకారం పంపిణీ చేస్తున్నామండి. 1వ తారీఖు మాత్రం 99% పంపిణీ చేయవలసింది గౌరవ కలెక్టర్ గారు తెలియజేసి ఉన్నారు. ఆ ప్రకారంగా మా జిల్లా పంచాయతీ అధికారి వారు శిరీషాదేవి గారు ఆధ్వర్యంలో మండలం అంతా తిరిగి వారితో పాటు యువపాటి గారు, అలాగే ఎంపీడీఓ బుచ్చయ్యపేట మండలం ఎంపీడీఓ నేను సమిష్టిగా తిరిగి 99% పూర్తి చేశామని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నామండి. యాక్చువల్గా టార్గెట్ అయితే 10,734 పెన్షన్లు అండి. దానికి 10,431 పెన్షన్ అయినాయండి. 98% అయింది. 1% ఇంకా మాకు టైం ఉంది, అది కూడా పూర్తి చేస్తామండి. 1% రిమైనింగ్ ఏమైనా బ్యాలెన్స్ ఉన్నట్లయితే రేపు ఉదయం అంటే మెడికల్ పెన్షన్లు కానీ, అంటే హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కానీ, అలాగే దూరం నుండి రావాల్సిన మిగతా సిబ్బంది వాళ్ళకు కూడా మా సిబ్బంది అంతా కూడా, మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా మా కార్యదర్శి ఆధ్వర్యంలో పంపిణీ చేస్తామని, 100% పూర్తి చేస్తామని తెలియజేస్తున్నామండి. Thank you sir. ధన్యవాదాలు.
99%
Panchayat secretary grade 1 Vaddadi గ్రామ పంచాయతీ, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా. ఈరోజు 1వ తారీఖున పెన్షన్స్ దీని మీద గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు, ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు డీజీపీఓ గారు, మండల ప్రత్యేక అధికారి వారు 3 రోజుల నుంచి 99% ప్రతి గ్రామ పంచాయతీలో చెయ్యాలని నిర్లక్ష్యంతో, కృషితో 3 రోజులు గూగుల్ మీట్లో చెప్పి అని ఆదేశించినందున ఈరోజు ఎండిఓ గారు సమక్షంలో 98% మ్యాక్సిమం, ఇంకా 1% ఉంది. అది కూడా ఈరోజు మ్యాక్సిమం 5-6 గంటల వరకు టైం ఉంది కాబట్టి మ్యాక్సిమం పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి కృషి చేస్తాం.
దీనికి అందరూ ఇక నుంచి ప్రతి 1వ తారీఖున పెన్షన్దారులు అందరూ ఊర్లో గ్రామంలో ఉంటే మాకు ఇబ్బంది లేకుండా పెన్షన్స్ అనుకున్న అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు 99% పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నామని మా సచివాలయ సిబ్బంది అందరూ కష్టపడి ఉదయం 5 గంటల నుంచి ప్రతి వాళ్ళకి అలాట్ చేసిన వీధులతో అసిస్టెంట్స్తో ఆశా వర్కర్లు, వెలుగు సీఏలు అందరితో కలిపి ఉదయం 5 గంటల నుంచి స్టార్ట్ చేసి ఎప్పుడూ లేనంత విధంగా ఈరోజు సక్రమంగా అందరికీ పెన్షన్ పంపిణీ చేసే విధంగా కృషి చేయడం జరిగిందని ఇందు మూలంగా తెలియజేస్తూ అందరికీ మా సచివాలయ సిబ్బందికి అయితే పత్రికా విలేకరులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
Okay.